జీవిత సత్యాలు: ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు. ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. 100 నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్టే. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు. నువ్వు ఎవరికి సహాయం చేస్తున్నావో గుర్తు పెట్టుకొని చెయ్యి. ఎందుకంటే చేసిన సహాయాన్ని చిటికలో మర్చిపోవడం మనవారు దిట్ట. నీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి అస్సలు ఆలోచించకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మీ వెనుకే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, comment చేయండి, Subscribe చేయండి. Thank you.